Hi foodies, hello viewers, welcome to Bharathi Fusion Olga's. ఇవాళ స్పెషల్ వచ్చేసి జొన్న పిండి చక్లీ. వీటిని కొన్ని ఏరియాస్లో జంతికలని అలాగే మురుకులు అని కూడా అంటూ ఉంటారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్లో చెప్పండి. చూడండి, ఈ చక్లీ ఎంత క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయన్నమాట జొన్నపిండి చక్లీలు. ఈ జొన్నపిండి చక్లీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక కేజీ జొన్నపిండి, ఒక one fifty grams ground nuts, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పుట్నాల పప్పులు, రెండు స్పూన్ల తెల్ల నువ్వులు, రుచికి తగిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వాము తీసుకుంటున్నా. వీటన్నింటిని ఫస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేజీ జొన్న పిండిలోకి గ్రౌండ్ నట్స్ ఉన్నాయి కదా, గ్రౌండ్ నట్స్ని పౌడర్ చేసి వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పులను కూడా పౌడర్ చేసి వేసుకోవాలి చెప్పిన క్వాంటిటీ. ఆ పౌడర్ చేసి వేసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఇప్పుడు ఆల్రెడీ చూయించుకున్న ఇంగ్రీడియంట్స్ ఒకటొకటిగా వేసుకోండి. నువ్వులు, అలాగే దాని తర్వాత జీలకర్ర, వామ్ అని చెప్పాను కదా, దీన్ని కొన్ని ఏరియాల్లో అజ్వాన్ అని కూడా అంటూ ఉంటారు. దీన్ని వేసుకొని ఇప్పుడు రుచికి తగిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఇదే పిండిలోకి వేసుకోవాలి. ఈ పిండిలోకి ఈ ఆయిల్ని వేసి ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా మళ్ళీ ఇంకొకసారి మంచిగా పిండినంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మరి చక్లీ పిండి అనేది మెత్తగా ఉంటే అవి సరిగా ఉడకవన్నమాట. ఉడకకపోతే మధ్యలో మెత్త మెత్తగా ఉండిపోతాయి. సో క్రిస్పీనెస్ అనేది పోతుందన్నమాట చక్లీ పిండికి. సో చక్లీ చేయడానికి చక్లీ పిండిని బాగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుంటున్నాం. స్టవ్ మీద ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చక్లీ పావుని తీసుకొని ఆ చక్లీ పావులోకి ఎంతైతే పిండి పడుతుందో అంత పిండిని పిండి ముద్ద ముద్దగా చేసుకొని అందులోకి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అది చక్లీ పావుని క్లోజ్ చేసుకుంటున్నాం. క్లోజ్ చేసుకొని ఇక్కడ మీకు చక్లీస్ అనేవి రౌండ్ షేప్లో కావాలంటే ఒక బటర్ పేపర్ మీద మీకు కావాల్సిన షేప్లో ఒత్తుకొని డీప్ ఫ్రై ఆయిల్లోకి వేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే ఆయిల్లోకి ఒత్తేస్తున్నాను మురుకులు అనేవి. సో ఇలా అన్నీ మొత్తం ఒత్తేస్తున్నాం. ఒత్తుకున్న తర్వాత ఇంత ఇది ఒక అలా డైరెక్ట్గా చేసుకుంటే టైము కన్జ్యూమ్ అనేది తక్కువ అవుతుందన్నమాట. అలాగే మీకు షేప్స్ కావాలన్నా షేప్స్లో అయినా చేసుకోండి.
ఇలా డైరెక్ట్గా డీప్ ఫ్రై ఆయిల్లోకి వేసుకుంటే మీ చక్లీ పావుని సైజుని బట్టి, పిండిని బట్టి, నాకైతే ఇక్కడ ఒక మూడు సార్లకి ఇది అయిపోయిందనమాట చక్లీ పావులో పెట్టిన పిండి మొత్తం. ఇలా డీప్ ఫ్రై ఆయిల్లోకి వేసిన తర్వాత మురుకుల్ని అటు ఇటు కదుపుతూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అనేది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, మరీ చిన్న ఫ్లేమ్ మీద చేసుకోకండి, అవి త్వరగా గట్టిపడవు. అలాగే పెద్ద ఫ్లేమ్లో చేసుకుంటే బాగా మాడిపోతాయి అన్నమాట. సో అలా అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే రోస్ట్ బాగా అయ్యి చక్లీ అనేవి మంచిగా వస్తాయి. అలా నేను చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఒక్కొక్క ఒక్కొక్కటిగా మొత్తం డీప్ ఫ్రై చేసేస్తున్నాను ఇప్పుడు. సో ఇలా చేసుకోవడానికి ఒక అరగంట టైం అయితే పడుతుంది బాగా నేను కలుపుకున్న పిండికి. ఒక్కొక్క దాని తర్వాత ఒకటి చూడండి ఎంత క్రిస్పీగా. సో ఇలా అవ్వాలన్నమాట. అవ్వకముందే తిరిగేస్తే ఏమైందంటే మొత్తం విరిగిపోతాయి అన్నమాట. సో ఒక సైడు ఫ్రై అయిన తర్వాతనే ఏదైనా చిన్న పుల్ల సహాయం, పుల్ల లాంటి దీంతో తిప్పేసుకుంటే బాగా ఉంటాయన్నమాట. మనం ఏదైనా స్పూన్ అలాంటివి పెడితే విరిగిపోతాయి. చూసుకొని ఇక్కడ నేను వాడుతున్నా కదా, అలాంటిది ఏదైనా మీకు పుల్ల లాంటిది ఉంటే దాంతో తిరగేసుకోండి మురుకులు అనేదాన్ని, విరిగిపోకుండా బాగా ఉంటాయి, క్రిస్పీగా అవుతాయి. సో ఇలా ఒక్కొక్కటిగా చేసుకున్న తర్వాత మనకి ఎంతో ఇష్టమైన ఈ జ జొన్నపిండి చక్లీలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ ఇండియన్ సేవరీని, స్నాక్స్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇవి టీ టైమ్ స్నాక్స్ గాను, ఇలాగే ఎంతో టేస్టీగాను చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంటాయి ఇంట్లో ఈవినింగ్ టైం స్నాక్స్ తినడానికి. ఈ చక్లీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Follow for more videos. Don't forget to subscribe, comment, like.